BTech, B S c agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. నేను మీ మురళీధర్ శర్మ. రాబోయే ఈ యొక్క జూలై నెలలో ఏ విధమైనటువంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారిపై పడబోతూ ఉన్నది, ఎలాంటి ఇబ్బందులు జరగబోతున్నాయి? శనేశ్వరుడు చక్కగా కూడా మొన్న మార్చిలో మీనంలోకి ప్రవేశించాడు. మరిప్పుడు వక్ర దృష్టి మరి ఎన్ని రోజులు ఉండబోతూ ఉన్నది, మరి దీనివల్ల ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ప్రమాదాలు జరగబోతున్నాయి, మరి ఈ విషయాలకన్నిటికీ కూడా ఈ వీడియోలన్నీ కూడా చివరి వరకు చూసి చక్కటి జ్ఞానాన్ని పొందగలరు అని చెప్పి కోరుకుంటున్నాను. మిథున రాశి మిథున రాశి వారికి ఈ యొక్క జూలై నెలలో ఆషాఢ మాసంలో ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాన్ని చూసుకుందాం. ముందుగా వీరికి కొంతమేర దుఃఖంతో మొదలై మనీ రిలేటెడ్ ఇబ్బందులతో, అదేవిధంగా తలచిన పనులు కుంటుపడుతూ నెమ్మదిగా సాగుతూ లాభించే చోటనే అబ్బా ఇవాళ ఇక్కడ వంద రూపాయలు వచ్చాయి అనుకుంటే అక్కడే మనకు రెండు వందలు లాస్ అయ్యే పరిస్థితి ఉంటుంది. సో ఇట్టి సందర్భాన్ని గుర్తు చేసుకుంటూ ఈ యొక్క మిథున రాశి వారు మొదలు కాబోతూ ఉన్నది. ప్రయాణాలలో కొంతమేర ఇబ్బందులు, వివాహం కాని వారికి హండ్రెడ్ పర్సెంట్ ఈ మంత్లో సెట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ మంత్ ఆర్ నెక్స్ట్ మంత్ అంతే, ఈ శ్రావణ మాసం కల్లా సెటిల్ అయ్యే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా కొంత విపరీతమైనటువంటి భయాందోళనకరమైనటువంటి సంఘటనలు ఏర్పడే పరిస్థితి ఉంటుంది. ఇంకను మనకు కొంత చిన్న చిన్న ఆపదలు, అదేవిధంగా నేరారోపణలు, కొంత అవమానాలతో ఈ నెల జరగబోతూ ఉన్నది. జాగ్రత్త అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో ఉండేటువంటి సీనియర్ సిటిజన్స్ యొక్క అనుగ్రహాన్ని ఎప్పటికప్పుడు పొందుతూ ఉండాలి. అదేవిధంగా ఎక్కువగా స్టీలు వస్తువులతో వాటర్ తాగడం కానీ, స్టీల్ ప్లేట్లో అన్నం తినడం కానీ, స్టీల్ ప్లేటును దానంగా ఇవ్వడం వల్ల కొంత శనికి సంబంధించి మంచి అనుగ్రహాన్ని పొందుతారు మిథున రాశి వారు. అదేవిధంగా ఈగో ఫీలింగ్ పెరిగేటువంటి ఛాన్సెస్ ఉంది ఈ నెలలో. భార్యాభర్తలలో కొంత గొడవలు ఏర్పడే పరిస్థితి ఉంది ఈ నెలలో. నువ్వా నేనా అనేటువంటి విధంగా వాదించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. సో చాలా అంటే చాలా జాగ్రత్త. స్థాన చలనము, నివాసంలో మార్పు, ఏదో రెంట్కి వెళ్దాం అనుకునేసరికి ఆ ఇంట్లో వారు ఒక మూడు నెలలు పూర్తయ్యేసరికి మేము ఇల్లు అమ్మాలనుకుంటున్నాము, మీరు ఖాళీ చేయాల్సి వస్తుంది అని చెప్పకనే తరచూ ఇల్లు కొనుక్కునేటువంటి వారిని రోజుకో ఇద్దరు ముగ్గురు తీసుకొని రావడం వల్ల మనకు చిరాకులు వస్తుంది. అట్లా జరుగుతుంది. కొంత ఉద్యోగాలలో మార్పిడి చేర్పులు కూడా కనబడుతున్నాయి. సంతానం కాని వారికి ఒక శుభమైనటువంటి మాట వినబోతున్నారు జూలై నెలలో, ఇది గుర్తుంచుకోండి. అదేవిధంగా ఒక అద్భుతమైనటువంటి విషయం ఏమిటయ్యా అంటే మిథున రాశి వారికి బుధ ఆదిత్య యోగం ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. మీకు లగ్నాధిపతి తృతీయాధిపతితో కలిసి ద్వితీయంలో ఉండడము ఇది ఎంతో అద్భుతము. ఎక్కడి నుండో డబ్బు అత్యంత అద్భుతంగా మీకు చూపిస్తాడు, ఇదైతే గమనించుకోండి. అధికంగా కూడా కంటికి సంబంధించిన ఇబ్బందులు కానీ కొంతమేర మన మాట చాలా ఓపికగా ఉండాలి, లేదు అనుకుంటే ఇబ్బంది జరుగుతుంది. దీంతో పాటుగా కొంత శిరోవేదన, ఎక్కువగా తలనొప్పికి గురి అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా కొన్ని కొన్ని ప్రదేశాలలో వారి వారి వాస్తురీత్యా లాభాల మందగింపు కూడా ఉంది. కొంతమేర మోసపూరితమైనటువంటి పరిణామాలు కూడా చోటు చేసుకోబోతున్నాయి. సో చాలా అంటే చాలా జాగ్రత్త ఈ యొక్క మిథున రాశి వారు, మిథున లగ్నం వారు కూడా కావచ్చు. కొంత స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, అదేవిధంగా మనకు వెన్నుపూసకు సంబంధించి, వెన్నెముకకు సంబంధించి అటువంటి ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. జాగ్రత్త. చక్కటి విందు వినోదాలు, అదేవిధంగా మంచి మంచి శుభకార్యాలు చేసేటువంటి యోగం కూడా ఏర్పడబోతూ ఉన్నది. దీంతో పాటుగా ఎవరైతే ఈ యొక్క మిథున రాశి వారు ఉన్నారో స్త్రీ మూలక పరస్త్రీకి సంబంధించి చాలా జాగ్రత్తగా ఉండాలి. మంచి ధనలాభం అయితే గోచరిస్తుంది ఈ యొక్క జూలై నెలలో. సో ఓవరాల్గా ఈ యొక్క మనకు మిథున రాశి వారిని చూసుకున్నట్టయితే గతములో కంటే ఈ నెలలో కొంతమేర మనకు కొన్ని కొన్ని పనులు కానీ కొన్ని కొన్ని అద్భుతకరమైనటువంటి సంఘటనలు జరగబోతున్నాయి. దూర ప్రయాణాలు కానీ ఎటైనా లాంగ్ తీర్థయాత్రలకు వెళ్ళే సందర్భంలో మీరే ఓన్గా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళొద్దు, ఎవరినైనా డ్రైవర్ను తీసుకొని వెళ్ళండి. అదేవిధంగా కొంతమేర మిథున రాశి వారు ఒకటికి రెండుసార్లు ఆలోచించి ఆ పనిని ముందుకు తీసుకువెళ్ళండి. తొందరపాటు నిర్ణయంతో నాకు తెలుసు అని కానీ, నువ్వేంది నాకు చెప్పేది అనేటువంటిది కానీ, ఇలాంటి సందర్భాలలో భార్యాభర్తలలో కానీ లేదా ఫ్రెండ్షిప్లో కానీ కొంత గొడవలు ఏర్పడే అటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక అన్నీ చూసుకొని ముందుకు వెళ్ళండి. కాలభైరవాష్టకాన్ని చదివేటువంటి ప్రయత్నం చేయండి. ప్రతి రోజు కాలభైరవ స్వామి యొక్క అష్టకాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి. అద్భుతమైనటువంటి ఫలితం మీ సొంతం. ప్రతి రాశివారు ధరించాల్సినటువంటి సర్వసిద్ధి బ్రాస్లెట్ గురు సంబంధిత శనైశ్వర సంబంధిత ఇబ్బందుల నుండి తొలగిపోవాలి అని అనుకునేటువంటి వారు తప్పకుండా ఈ సర్వసిద్ధి బ్రాస్లెట్ను పొందండి. ఒరిజినల్ రుద్రాక్షలు మనకివి నేపాల్ నుండి తెప్పించినటువంటివి, విత్ మనకు ల్యాబ్లో టెస్ట్ అయినటువంటి ప్రూఫ్తో సహా ఇవ్వడము. అదేవిధంగా మృత్యుంజయ మంత్రము ఒక పంతొమ్మిది వేల సంఖ్య జపం చేసినటువంటి ఈ యొక్క రుద్రాక్షలను ఒంటిపై ధరించడం వల్ల జాతకరీత్యా ఉండేటువంటి దోషాలు తొలగిపోయి ఈశ్వరుని యొక్క అనుగ్రహం మనకు ఎల్లవేళలా ఉంటుంది. కనుక తప్పకుండా అందరూ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. All the best.